ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు స్మార్ట్ సిటీ మిషన్ను రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు పొడిగించేందుకు కేంద్రం అంగీకరించింది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగున సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని కలిసి స్మార్ట్ సిటీ మిషన్ కాలపరిమితిని వచ్చే జూన్ వరకు పొడిగించాలని కోరారు. గత ఒప్పందం ప్రకారం స్మార్ట్ సిటీ మిషన్ కాలపరిమితి ఈ నెలాఖరుతో ముగియనుంది. రాష్ట్రంలో వరంగల్, కరీంనగర్లో స్మార్ట్ మిషన్ పనులు కొనసాగుతున్నాయి. వరంగల్లో ఇప్పటి వరకు నలభై ఐదు పనులు పూర్తి కాగా ఐదు వందల పద్దెనిమిది కోట్లతో మరో అరవై ఆరు పనులు కొనసాగుతున్నాయి. కరీంనగర్లో ఇరవై ఐదు పూర్తి కాగా మరో రెండు వందల ఎనభై ఏడు కోట్లతో ఇరవై రెండు పనులు కొనసాగుతున్నాయి. స్మార్ట్ సిటీ మిషన్ పనులు పూర్తి కానందున ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని అవి పూర్తయ్యే వరకు మిషన్ గడువు పెంచాలని కేంద్రాన్ని సీఎం కోరారు. స్పందించిన కేంద్రం స్మార్ట్ సిటీ మిషన్ను రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగిస్తూ రాష్ట్రాలకు లేఖ రాసింది. ఇప్పటికే నిధులు కేటాయించి ఆమోదించిన పనులు కొనసాగించాలని, అయితే కొత్తవి మంజూరు ఉండవని లేఖలో స్పష్టం చేసింది. జరుగుతున్న పనులకు సంబంధించిన నిధులను ఈ ఏడాది సెప్టెంబర్ వరకు ఫస్ట్ కమ్ ఫస్ట్ పద్ధతిన విడుదల చేస్తామన్న కేంద్రం వీలైనంత త్వరగా వాటిని పూర్తి చేయాలని సూచించింది.